అడవిరాజు విశాలమైన రంగుసింహం యొక్క జన్మరహస్యం, తల్లిపులి మరియు దుష్ట నల్ల చిరుత. అది ఒక అందమైన అడవి. ఆ అడవిలో బగీరా అనే ఒక నల్ల చిరుత అరాచకం సృష్టించాడు. అతను ఎంతో కిరాతకుడు, అలాగే దుష్టుడు. అతను అడవిరాజు అయిన సింహాన్ని మరియు అతని భార్యను చంపేస్తాడు. అంతేకాదు, సింహం కొడుకైన సింబాను బంధిస్తాడు. సింబా రంగుగల సింహం. అదే అడవిలో ఒక పులి ఉండేది. పులికి నా అన్న వాళ్ళు ఎవరూ లేరు. పులి సింబా బాధను చూడలేక ఒకరోజు రాత్రి సమయంలో ఎవరికంటా పడకుండా సింబాని తీసుకుని అక్కడి నుంచి పారిపోతుంది. ఈ విషయం తెలిసిన బగీరా కోపంతో అగ్గిమీద గుగ్గిలమవుతాడు. ఒసేయ్ పులి, నీకెంత ధైర్యం ఉంటే సింబాన్ని తీసుకుని పారిపోతావు. నేను మీ ఇద్దర్నీ వదలను. ఇలా అనుకుని అతను అతని సైనికుల్ని పులిని వెతకమని పంపిస్తాడు. మరోవైపు సింబా పులితో ఇలా అంటాడు, మనం ఎందుకు పరిగెడుతున్నాం? అతనెవరు? ఎందుకు నన్ను కొడుతున్నాడు? మా అమ్మ నన్ను ఎక్కడున్నారు?
చూడు బాబూ, నీ ప్రశ్నలకు సమాధానం చెప్పే సమయం ఇది కాదు. మనం వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి.
ఇలా అని పులి సింబాను తీసుకుని వేరే అడవికి వెళ్ళిపోతుంది. అక్కడ తను సింబా ఎవరికంటా పడకుండా జాగ్రత్తగా అతని బాగోగులు చూసుకుంటూ ఉంటుంది. రోజులు గడుస్తూ ఉంటాయి. మరోపక్క బగీరా సింబా మరియు పులి కనబడకపోయేసరికి అతని సైనికులపై విరుచుకుపడతాడు. ఒరే సైనికుల్లారా, ఇన్ని సంవత్సరాలు గడిచిపోయాయి, కాని మీరు మాత్రం వెధవల్లాగే ఉన్నారు. రేపటిలోగా సింబా గనుక నాకు దొరక్కపోతే నేను మిమ్మల్ని వదల్ను. బగీరా సైనికులు పులి కోసం ఆకలితో ఉన్న సింహాల్లాగా వెతుకుతూ ఉంటారు. అలా వెతుకుతూ వెతుకుతూ వాళ్ళు పులి ఉన్న అడవిలోకి వస్తారు. పులి చెరువు దగ్గర నీళ్లు తాగుతూ ఉంటుంది. అంతలో బగీరా సైనికుల దృష్టి ఆమెపై పడుతుంది. అదిగో పులి, ఆమెను పట్టుకోండి, పారిపోనివ్వకండి. సైనికులు పులిని చుట్టుముడతారు. సింబా ఎక్కడా?
సింబా? ఎవరు సింబా? నాకు సింబా ఎవరో తెలీదు. మీరేదో పొరబడుతున్నారు.
ఈమె ఇలా చెప్తే విందు, మహారాజు గారి దగ్గరికి తీసుకువెళ్దాం పదండి. ఇలా బగీరా సైనికులు బలవంతంగా పులిని అక్కడి నుంచి తీసుకుని వెళ్తారు. ఇదంతా అక్కడే చెట్టుపై కూర్చున్న కోతి చూస్తుంది. వెంటనే తను వెళ్లి సింబాకు జరిగిన విషయం మొత్తం చెప్తుంది. మరోపక్క బగీరా పులిని చూసి ఎంతగానో సంతోషిస్తాడు. ఒసే పులి, నువ్వు సింబాను తీసుకువెళ్తే నేను నిన్ను వదిలేస్తాననుకున్నావా? సింబా అందమైన రంగుగల సింహం. నేనతన్ని బలిచ్చి దుష్ట శక్తులు పొందాలనుకున్నాను. కాని మధ్యలో నువ్వడ్డుపడ్డావు. చెప్పు, సింబా ఎక్కడున్నాడు?
నువ్వు నా ప్రాణాలు తీసినా సరే నేను మాత్రం సింబా ఎక్కడున్నాడో చెప్పను.
<laughs> నేను నిన్ను చంపుతాను, కాని ఇప్పుడు కాదు. ఆ సింబా నిన్ను వెతుక్కుంటూ ఇక్కడికి తప్పకుండా వస్తాడు. నీ కళ్ళ ముందే నేను వాణ్ణి చంపుతాను. వాడి చావు చూసి నీ అంతట నువ్వే గుండెలు పగిలి చస్తావు. బగీరా ఇలా చెప్తుండగా సింబా అక్కడికొస్తాడు. సింబాను చూసి బగీరా ఎంతగానో సంతోషిస్తాడు. అరే సింబా, నాకు తెలుసు నువ్విక్కడికి తప్పకుండా వస్తావని. అమ్మను వదిలే, నువ్వు నా తల్లిదండ్రుల్ని చంపావు. అప్పుడు నేను ఏమీ చేయలేకపోయాను. కాని ఇప్పుడు మాత్రం నిన్నొదలను. వామ్మో, నీ బెదిరింపుకి నేను భయపడిపోయాను. అరే సైనికుల్లారా, పులిని వదిలేయండిరా, లేదంటే సింబా మనందర్నీ చంపేస్తాడు. అరే సింబా, ఏంటి నేను నీ ముందు ఇలా ప్రాధేయపడతాననుకున్నావా? ఇలా అని బగీరా సింబాపై దాడి చేస్తాడు. సింబా స్పృహ కోల్పోయి కింద పడిపోతాడు.
బగీరా, ఏదో ఒక రోజు నువ్వు దీనికి ఫలితం తప్పకుండా అనుభవిస్తావు. బాబు సింబా, లేనాయనా.
ఇలా పులి ఏడుస్తూ ఉంటుంది. సింబా పరిస్థితిని చూసి బగీరా గట్టిగా నవ్వుతూ ఉంటాడు. అంతలో అకస్మాత్తుగా ఉరుములు మెరుస్తాయి. ఒక బంగారు కాంతి సింబాపై పడుతుంది. ఆ కాంతి పడిన వెంటనే సింబా ఒంటికి తగిలిన గాయాలన్నీ మాయమైపోతాయి. అతను ఒక రంగుగల విశాలమైన సింహంగా మారిపోతాడు. బగీరా సింబాను చూసి కంగారు పడతాడు. ఏంటి, చావును ఎదురుగా చూసి భయపడ్డావా? నువ్వు నా తల్లిదండ్రుల్ని చంపావు, అమాయకపు జంతువులపై క్రూరంగా ప్రవర్తించావు, నా ఈ తల్లిని కూడా చంపాలనుకున్నావు. ఇక ఇప్పుడు నీకు బ్రతికే హక్కు లేదు. ఇలా అని సింబా బగీరా మరియు అతని సైనికులపై విరుచుకుపడతాడు. అతను ఒక్కొక్కరిగా అందరినీ చంపేస్తాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటి అంటే, చెడు ఎంత బలమైనదైనా మంచి ముందు ఓడిపోక తప్పదు. ఆవుపై పులిదాడి రక్షించిన ఏనుగు. అనగనగా ఒక అడవిలో ఒక పులి ఉంటుంది. పులికి సహాయకురాలు కోతి. ఇతర జంతువుల్ని మాయమాటలతో నమ్మించి పులి వద్దకు తీసుకురావటం కోతి పని. ఇలా కోతి మాటలు నమ్మి వచ్చిన అనేక జంతువులు పులికి ఆహారంగా మారుతూ ఉంటాయి. ఒకరోజు పులి కోతితో ఇలా అంటుంది, నా సేవకుడా, ఈరోజు చాలా ఆకలిగా ఉంది. తొందరగా వెళ్ళి ఏదైనా ఒక జంతువుని తీసుకొనిరా
అలాగే రాజా, ఇప్పుడే వెళ్ళి తీసుకుని వస్తా
అంటూ కోతి బయలుదేరుతుంది. కొంత దూరం వెళ్ళిన తర్వాత కోతిని చూసి జింక పరుగులు పెడుతుంది. అప్పుడు కోతి ఇలా అంటుంది,
ఎందుకు భయపడుతున్నావు మిత్రమా? నేను దాడి చేసి తినేవాడిని కాదు కదా. అమ్మో, నిన్ను నమ్మొద్దని అందరూ అనుకుంటున్నారు. నీ మాటలు నమ్మొచ్చిన వారందరూ కనిపించకుండా పోతున్నారు. అందుకే నీకు దూరంగా ఉండాలని అందరూ చెప్తున్నారు. అందరూ నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. నేను చాలా మంచివాడిని తెలుసా?
నువ్వు మంచివాడివి కాదు, కేవలం మంచివాడిగా నటిస్తున్నావు. జంతువులను నమ్మించి తీసుకుని వెళ్ళి మోసం చేస్తున్నావు
అంటూ అక్కడి నుంచి జింక వెళ్ళిపోతుంది. ఆ తర్వాత కోతి పులి వద్దకు వెళ్ళి ఇలా అంటుంది.
అమ్మో, అందరికీ నాపైన అనుమానం కలుగుతోంది. నాతో రావడానికి భయపడుతున్నారు. నేను కనిపించగానే దూరంగా పారిపోతున్నారు. నా మోసాలు అందరికీ తెలిసిపోయాయి. ఇక నుంచి నేను ఎవరిని తీసుకురాను. నన్ను వదిలేయండి
ఇంత చిన్న విషయానికే బాధపడితే ఎలా సేవకుడా? ఇక్కడి జంతువులు నిన్ను నమ్మకపోతే కొత్త ప్రాంతానికి వెళ్ళు. అక్కడ ఉన్న జంతువులతో స్నేహం చేసినట్లు నటించు. ఆ తర్వాత నమ్మించి నా దగ్గరకు తీసుకొనిరా. హాయిగా నేను తినేస్తాను, సరేనా
అలాగే రాజా, కొత్త ప్రాంతానికి వెళ్ళి ప్రయత్నం చేస్తా.
అంటూ కోతి కొత్త ప్రాంతానికి వెళ్తుంది. అక్కడ తిరుగుతూ ఉండగా ఒక ఏనుగు ఆవు కనిపిస్తాయి. ఏనుగు ఆవు మంచి స్నేహితులు. ఎక్కడికి వెళ్ళినా కలిసి వెళ్తాయి, సంతోషంగా ఉంటాయి. అయితే వాటితో కోతి ఇలా అంటుంది.
మిత్రులారా, మీరు చాలా మంచివారిగా కనిపిస్తున్నారు. ఇక నుంచి నేను కూడా మీతో కలిసి ఉంటాను. ఓ అలాగే, ఈ రోజు నుంచి ముగ్గురం కలిసి ఉందాం.
ఇలా కొద్ది రోజులు గడిచిపోతాయి. ఎవరికీ అనుమానం రాకుండా కోతి చాలా మంచిదానిలా నటిస్తుంది. ఒకరోజు కోతి తన మనసులో ఇలా అనుకుంటుంది
అమ్మయ్యా, వీరిద్దరూ నన్ను నమ్ముతున్నారు. ఇక ఆవుకి మాయ మాటలు చెప్పి తీసుకెళ్తాను
అని కోతి అనుకుంటుంది. ఇంతలో ఆవు ఇలా అంటుంది
ఏమిటి మిత్రమా ఆలోచిస్తున్నావు?
నా పాత మిత్రుడు గుర్తుకొస్తున్నాడు. ఒకసారి వారిని చూడాలని ఉంది. ఈరోజు వెళ్ళి చూసి వస్తాను. కాని ఒంటరిగా వెళ్ళడానికి భయంగా ఉంది.
భయపడకు మిత్రమా, నీతో పాటు మేం కూడా వస్తాం.
సరే మిత్రులారా, తొందరగా వెళ్దాం పదండి.
అంటూ ఆవుని ఏనుగుని తీసుకుని కోతి పులి వద్దకు చేరుకుంటుంది. అప్పుడు కోతితో పులి ఇలా అంటుంది, మిత్రమా, నువ్వు చాలా తెలివైన వాడివి. నాకోసం మంచి ఆహారం తీసుకొచ్చా. ఈరోజు ఈ ఆవుపై దాడి చేసి కడుపు నిండా తినేస్తాను.
మమ్మల్ని నమ్మించి మోసం చేశావు. స్నేహం పేరుతో మాయమాటలు చెప్పి ఈ పులికి నా స్నేహితురాలిని ఆహారంగా తీసుకొచ్చావు. మీకు తగిన గుణపాఠం చెబుతా.
నువ్వేమీ చెయ్యలేవు అంటూ ఆవుపై పులి దాడి చేయటానికి ప్రయత్నం చేస్తుంది. ఏనుగు ఆవు అక్కడి నుంచి తప్పించుకొని పారిపోతాయి. అప్పుడు పులి ఇలా అంటుంది, మీరు తప్పించుకోలేరు.
మీరు ఎక్కడ ఉన్నా వెతికి పట్టుకుంటాను అని అంటుంది. అయితే పారిపోయిన ఏనుగు ఆవు ఒక మాయా చెట్టు వద్దకు చేరుకుంటాయి.
అమ్మో, ఈరోజు మనం పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డాం. కానీ ఆ పులి కోతి మనల్ని వెతుక్కుంటూ తప్పకుండా వస్తాయి. ఎలాగైనా మనం వాటికి గుణపాఠం చెప్పాలి. అవును మిత్రమా, మనం ఖచ్చితంగా గుణపాఠం చెప్పాలి. మనం మరింత శక్తిని సంపాదించాలి. నేను ఈ చెట్టు వద్దే తపస్సు చేస్తాను. ఆ దేవుడే మనకి ఏదో ఒక శక్తిని అందిస్తాడు
అంటూ ఏనుగు తపస్సు చేస్తుంది. ఏనుగు తపస్సుని మెచ్చిన మాయా చెట్టు ఇలా అంటుంది.
చెడుని సంహరించటానికి మంచివారికి నేను సహాయం చేస్తాను. ఆ పులిని ఓడించటానికి నీకు మరింత శక్తిని ప్రసాదిస్తున్నాను. అవసరమైనప్పుడు నువ్వు మమ్మోత్ ఏనుగుగా మారిపోతావు. ఆ తర్వాత మళ్ళీ సాధారణ ఏనుగా మారిపోతావు
అని వరం ప్రసాదించగానే ఏనుగు మమ్మోత్ ఏనుగ్గా మారిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ సాధారణంగా మారుతుంది. కొంత సమయానికి పులి కోతి అక్కడికి చేరుకుంటాయి. మీరు నా నుంచి తప్పించుకోలేరు. ఈ రోజు ఈ ఆవుపై దాడి చేసి తినేస్తాను అంటూ ఆవుపై దాడి చేసేందుకు ప్రయత్నం చేస్తుంది. వెంటనే ఏనుగు మమ్మోతి ఏనుగ్గా మారిపోతుంది. పులిపై దాడి చేసి ఆవుని రక్షిస్తుంది. అప్పుడు కోతి ఇలా అంటుంది.
నన్ను క్షమించండి, ఆ పులి నన్ను చంపేస్తుందన్న భయంతోనే చెప్పిన పనులన్నీ చేశాను. ఇక నుంచి బుద్ధిగా ఉంటాను
అంటూ అక్కడి నుంచి కోతి వెళ్ళిపోతుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, మాయ మాటలతో స్నేహం పేరుతో ఎవరినీ మోసం చెయ్యొద్దని, స్నేహితుల్ని కాపాడుకోవటానికి ఎంతటి సాహసానికైనా సిద్ధపడాలని ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నాం. ఇది వాల్టి స్టోరీ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.